వినాయకుని పూజా విధానం. ఈ పూజ నేను చేశాను. నేను అనుకున్న పనులన్నీ చాలా బాగా నెరవేరాయి. అందుకే మీరు కూడా చేసి చూడండి. వినాయకుని పటము ఎడమవైపుకు తిరిగిన తొండం ఉన్న వినాయకుని పటం ఉండాలి. 11 రోజు ఈ పూజ చేయాలి. రోజు తలకు పోసుకోవాలి. నైవేద్యంగా బెల్లం, పుట్నాలు పెట్టాలి. ఫోటోను మధ్యలో పీటపై పెట్టుకుని 2 దీపాలు పెట్టి రోజు పటానికి పూలదండ వేయకపోయినా ఒత్తిపత్తి వేయండి. రోజు 11 కనకాంబరం పూలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక పువ్వు వేసి మోకాళ్లపై వంగి నమస్కారం చేయాలి. అలా రోజు ఒకే రకం పువ్వులు వాడాలి. 11 రోజులు ఎరుపు అంటే 11 రోజులు ఎరుపు అంటే వినాయకునికి చాలా ఇష్టం కాబట్టి కనకాంబరం పూలైతే ఒక్కరోజు తెచ్చిపెట్టుకుంటే 4 రోజులు ఉంటాయి అని అంతే. ఇక ఉపవాసం గురించి ఒకటేసారి భోజనం చేయాలి. అది మధ్యాహ్నం పూట. ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, మాంసాహారాలు తినకూడదు. తప్పదు ఉల్లిగడ్డలు అవి వాడవలసిందే అంటే పెద్ద ఇంట్లో ఉన్న వాళ్లకు చేసి ఇవ్వండి, మీరు తినవద్దండి. చాప వేసుకొని కింద పడుకోవాలి. విస్తరాకులోనే భోజనం చేయాలి. రాత్రికి మరమరాలు కానీ అటుకులు కానీ అవి కూడా ఉట్టిగా నూనె, పల్లీల పొడి అవి వేసుకొని కలుపుకొని తినండి. కానీ ఉప్మా ఇలాంటివి తినకూడదు. టీ, కాఫీ తాగే వాళ్ళే ఉంటే తాగొచ్చు. పళ్ళు ఫలాలు తిని ఉండగలుగుతాము అంటే అలా కూడా ఉండవచ్చు. చివరి రోజు 11 రోజులు అయిపోయిన తర్వాత 12వ రోజు బ్రాహ్మణులకు ఎవరికైనా తాంబూలం మీకు ఎంత చేతనైతే అంత దక్షిణ పెట్టి సాహిత్యం అంటే బియ్యము, పప్పులు అన్నీ కలిపి కూరగాయలతో సహా అన్నీ కలిపి అన్నీ పెట్టి ఇవ్వండి. ఒక చీర కానీ మనకు చేతనైతే, లేదంటే 2 బ్లౌజులు పెట్టి దక్షిణ పెట్టి ఇవ్వండి. అదే రోజు ఎవరైనా 12వ రోజు మీ ఇంట్లో పెద్దవాళ్ళు, ముత్తైద వాళ్ళు ఉంటే వాళ్ళను భోజనానికి పిలిచి వాళ్లకు బొట్టు పెట్టి మనకు చేతనైనంత చీర కానీ లేదా బ్లౌజ్ కానీ దక్షిణ పెట్టి ఆవిడకు ఇచ్చి కాళ్ళు మొక్కండి. ఆవిడ భోజనం చేసిన తర్వాత మనము భోజనం చేయాలి. అంతవరకు ఇంట్లో ఎవరూ భోజనం చేయకూడదు. లాస్ట్ రోజు అన్ని వంటకాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, వినాయకునికి ఏవేవైతే ఇష్టమో అలాంటి వంటలన్నీ చేయండి. చేసి నైవేద్యంగా పెట్టి ఆవిడకు వడ్డించాక ఆవిడ తిన్న తర్వాత మనం తినాలి. ఇది పూజా విధానము. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, తెలుపు.